హలో, ఇదేంటి?
బోర్డు.
ఇదేంటి?
రోడ్డు.
ఈ బోర్డు కింద ఈ రోడ్లో బైక్ పార్క్ చేయడానికి ఎంత ధైర్యం నీకు?
బైక్ పార్క్ చేస్తాను, ధైర్యం ఎందుకు, స్టాండ్ ఉండాలి కానీ.
జోకా?
ఫ్యాక్ట్.
నీతో డిస్కషన్ అనవసరం, ఫైన్ కట్టు.
కాలేజీలో ఫీజే కట్టను, ఫైన్ ఎందుకు కడతా?
స్టూడెంట్ వా? ఓ పాతికుంటే ఇచ్చిలుపు.
<laughs> కలిసి ఐదు నిమిషాలు అలా అప్పుడప్పటికి ఎత్తారంటే.
ఇది అప్పు కాదు.
మరి లంచమా?
ఆ నువ్విచ్చే బోర్డు పాతికి అంత మాట ఎందుకులే?
ఎంత ఇచ్చామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎందుకు ఇచ్చామన్నది ఇంపార్టెంట్.
రాస్తే యాభై, ఇస్తే పాతికే.
ఆ ఎందుకు ఇవ్వాలండి? బండి నడిపితే లంచం, ఆపితే లంచం, స్టాండ్ ఎత్తే లంచం, సౌండ్ వస్తే లంచం. ఎన్నాళ్ళు దౌర్జన్యం, ఎన్నేళ్ళు దుర్మార్గం.
ఏంటి రెవల్యూషనా?
కాదు, పొల్యూషన్.
ఇలాంటి జోకులు వస్తేనే నాకు ఇరిటేషన్. బండి తీసుకెళ్లి స్టేషన్ లో పడేస్తాను. రేపు కోర్టుకు వచ్చి ఫైన్ కట్టి తీసుకెళ్ళు, అప్పుడు తెలుస్తుంది లంచం ఎంత మంచిదో.
వస్తాను సార్, ఈ కోర్టుకే కాదు హైకోర్టు కూడా వస్తాను. న్యాయం కోసం ఏ ఎండగానే వెళ్తాను, అంతేకాని లంచం మాత్రమే.
ఏంట్రా గొడవ ఏంటి?
నో పార్కింగ్ లో బైక్ ఎట్టామని లంచం అడుగుతున్నాడు రా.
ఇంకోసారి లంచం అన్నావంటే ఏ లారీ కింద తోసేస్తానంతే.
న్యాయం కోసం చచ్చిపోవడానికైనా సిద్ధమే.
ఏ పిచ్చా ఏంటి నీకు? బండి స్టేషన్కి వెళ్ళిందంటే కోర్టు ఫైన్లు న్యూసెన్స్. అది అడిగింది ఏదో ఇచ్చి పడేయచ్చు కదా.
ఆడెవడ బండికో మనందుకు డబ్బులు ఇస్తాం?
మరి ఆ బండి?
మంద కాదు, గిరిగాడిది.
అయ్యో పాపం కదరా.
ఏంట్రా పాపం, మొన్న నువ్వు వంద అడిగితే పెద్ద కట్టింగ్ ఇచ్చాడు. రేపు పొద్దున్న కోర్టుకెళ్ళి ఐదు వందలు కట్టి బండి తెచ్చుకుంటాడు.
ఏ ఇంత ఎదవేంట్రా నువ్వు?
<laughs> మనిషి అందరితో ఏదో మంచి క్వాలిటీ.